తెలిసి తెలియక చేసిన పాపాలు పోగొట్టుకోవటానికి, మరుజన్మ లేకుండా మోక్షం పొందటానికి ఋషులు అనేక మార్గాలు సూచించారు. అందులో గోసేవ ముఖ్యమైంది, సులభమైంది, అత్యంత ప్రభావం చూపేదని పురాణ ఇతిహాసాలు పేర్కొన్నాయి. గోసేవతో ఎందరో పాపాల నుంచి బయటపడ్డారు. మహిమాన్వితమైన గోసేవ గురించి అనేక ఉదాంతాలున్నాయి. ఏదైనా పొరపాటు చేశానని భావిస్తే వెంటనే గోమాత వద్దకు వెళ్ళి గ్రాసం వేసి ప్రార్థిస్తే ఆ దోషం నుంచి బయటపడతారు. ఒక గంట సేపు ఆవు గంగడోలు నిమిరినా పాపం నుంచి విముక్తి లభిస్తుంది. ఆవుల మంద వస్తున్నప్పుడు వాటి గిట్టల నుంచి లేచిన ధూళి శరీరంపై పడినా పాపం నుంచి బయటపడతారు. ఆవు మీదుగా వచ్చే గాలి మనను సోకితే కూడా పాప ప్రక్షాళన అవుతుంది. ఆవు చేసే అంబా అనే శబ్దం వెంట కూడా చేసిన పాపాలు పటాపంచలవుతాయి. గోవును మనం చూసినా అది మనల్ని చూసినా పాపాలు తొలగిపోతాయి. నమో గోభ్యశ్రీ మృతిభ్యః సేరేబేయిభ్య ఏవచ నమో బ్రహ్మ సుతభ్యశ్చ పవిత్రభ్యో నమో నమః అనే ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పాటిస్తే చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఇంత పెద్ద మంత్రం చదవటం సాధ్యం కాదు అనుకునేవారు గోమాత్రే నమః అని జపించినా పాపాల నుంచి బయటపడవచ్చు అన్నాడు వ్యాస మహర్షి. ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే. మన ఆధ్యాత్మిక గ్రంథాల్లో గోమాత విశిష్టతను విస్తారంగా వివరించారు.